తులారాశి వారికి ఈ శనివారం శని త్రయోదశి సందర్భంగా, ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధులు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదం కలిపితే తులారాశి. రాశాధిపతి శుక్రుడు అవ్వడం, వీరికి ఆరవ స్థానంలో చతుర్గ్రహ కూట సంచార స్థితి ఉండడం, బుధుడు, శుక్రుడు, శనిరాహుల సంచార స్థితి ఉండడం, రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి. ప్రధానంగా కంటి సమస్య, పంటి సమస్య, వెన్నెముక సమస్య, అనారోగ్యాలతో మీ శరీరము అతలాకుతలమయ్యే పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. రిజిస్ట్రేషన్లు అలాంటి వాటి జోలికి వెళ్ళకపోవడం, క్రయ విక్రయాలకు దూరంగా ఉండడం యోగదాయకం. అలాగా అనేక రకాలమైనటువంటి ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. సప్తమంలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి ఉండడం వలన చేయని తప్పుకు నిందలు, పై అధికారులతో ఇబ్బందులు, అలాగనే అష్టమంలో దేవగురు బృహస్పతి సంచారం చేసినప్పుడు అనుకూలత చాలా తక్కువ ఉందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే కుజ సంచార స్థితిలో కూడా అనుకూలంగా లేదు కనుక వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనేక రకాలమైనటువంటి శత్రువులు పొంచి ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. కనుక ఈ యొక్క చిత్తా నక్షత్ర జాతకులు ఒక గుమ్మడికాయలో ఏడు కలర్లు కలిగినటువంటి ఎరుపులు కలిగినటువంటి కుంకుమను వేసి దిష్టి దించుకోవడం వలన అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. అలాగనే స్వాతి నక్షత్ర జాతకులు నవధాన్యాలు అందులో వేసి దిష్టి దించుకోవడం వలన మానసిక ప్రశాంతత, నరదృష్టి, వాస్తు దృష్టి తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి. అలాగా విశాఖ నక్షత్ర జాతకులు పసుపును వేసి దిష్టి దించుకోవడం వలన మనశ్శాంతి, స్వగృహ రాజయోగం తులారాశి వారు సొంతమవుతుందని కూడా గమనించాలి.